సో నా కష్టానికి కారణం సంజనానే. నేను కాలు వేసుకునే రోజు, నేను కాలు వేసుకునే రోజు. Happy birthday to you, happy birthday Sanjana.
DJ Kiran from Old City.
Happy birthday మా అమ్మ.
Thank you అమ్మా.
నాకు 3 లక్షల మంది మనకు తోడయ్యారు మా అమ్మ. నీకు అర్థమైంది?
3 లక్షల మందితో మాకు ఒక క్యూట్ ఫ్యామిలీ మెంబర్ అయిపోయారుగా.
ఫ్యామిలీ కాదు మమ్మ, ఇది మన గుండెకాయ మమ్మ, ఇది మన గుండెకాయ మమ్మ ఈ జనాలు.
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలే. అదే మీ అంత
Hello guys, welcome back to our channel djkarthiksmiley46. So guys, ఇలా వీడియో ఏంటంటే, సో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, చాలా మంచి వీడియో, అసలు మీకు చాలా మంచి అనిపిస్తుంది. కొంచెం బాధలు ఉంటే అన్నీ కూడా షేర్ చేస్తాం ఈ వీడియోలో. ఏంటంటే మనం YouTube start చేసిన రోజు ఇదే అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇలా మన Sanjana
సంజనక్క birthday.
Birthday
bye birthday bye ఉందా బాయ్
సంజనక్క birthday.
సంజనక్క birthday అనుకో, సంజనక్క బర్త్డే అనుకో.
అనుకో ఖాళీ మావాడు అనుకో అంటున్నా అంటే మొత్తం అనుకోవాల్సిందే ఇదేంట్రా. సో గైస్, ఇలా సంజన బర్త్డే కూడా నేను ఈ రోజే నా ముగింపు అనమాట, నా ముగింపు అనమాట. అంటే ముగింపు కాదు, స్టార్టెడ్. అంటే నేను ఈ రోజు స్టార్ట్ చేసే ఇంతవరకు వచ్చిన అనమాట. సో నా కష్టానికి కారణం సంజనానే. సో ప్రతిదీ సంజన వల్ల నేను సంపాదించిన, సంజన వల్లనే ఈరోజు ఇంత మంచిగా బర్త్డే ఆమె బర్త్డేనే నా లక్ అనమాట. సో ప్రతి ఒక్కదాన్ని కూడా సంజనానే అనమాట. So guys, do like and share and subscribe. చాలా మంచి మంచి వీడియోలు వస్తాయి మీకు. మీరు నాకు సపోర్ట్ అనేది కొంచెం తక్కువ చేస్తే కొంచెం బాధ అనిపిస్తుంది గైస్. సో చూడు గైస్, చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తా, ఫుల్ ఫన్ ఉంటుంది ఈ వీడియోలో. కొన్ని బాధలు కూడా షేర్ చేస్తాం మీతోనే, ప్రతి ఒక్కటి చూడండి గైస్. సో గైస్, ఇదైతే మన కేక్ అనమాట సంజన బర్త్డేకి, కేక్ అనమాట సంజన బర్త్డేకి. సో సంజనకి అయితే ఇది బొరానా అనుకోరాదు, చూడు ఖాళీ మొత్తం మెంటల్ ఉంది చూడు సంజన. అమ్మా బాయ్ బాయ్ కాబట్టి హ్యాపీ బర్త్డే బాయ్, ఎట్లున్నావు బాయ్?
బాయా బాయా.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా?
సో ఇలా దగ్గర రావాలి, దగ్గర కొంచెం దగ్గర రావాలి, తింపాలి ఇటు సైడ్ రాలి కొంచెం. సో బాయ్గా బర్త్డే కొంచెం ఇంటర్వ్యూ చేసేయాలి కొంచెం. మళ్ళీ బాయ్గా బర్త్డే అంటే మనం ఎట్లుండాలా కాదు, ఏమంటావు బాయ్?
చెప్పు బాయ్ అంటే ఎట్లుంటుంది? చెప్పు బాయ్ అంటే ఎట్లుంటుంది?
మళ్ళీ దెబ్బలు పడితే మరి నీకు. సో దెబ్బలు కొట్టమమ్మా ఇలా ఇవాళ నీ బర్త్డే మమ్మ, ఎట్లుంటది ఇవాళ నా రోజు మమ్మ, కాలర్ ఎగరేసుకునే రోజు, వేసుకునే రోజు.
నీ రోజు కాదు నా రోజు, నీ రోజు కాదు నా రోజు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అమ్మ ఇంత మంచి డైలాగ్ కొడితే కూడా ఇజ్జత్ లేదు నాకు, మర్యాద లేదు, మట్టు మర్యాద లేకుండా బతుకుతున్నా చూసిరా గైస్. సో ఇవాళ అయితే సంజన బర్త్డే అంటే నేను కాలర్ ఎగరేసుకునే రోజు, నేను కాలర్ ఎగరేసుకునే రోజు. అర్థమవుతుందా? అట్లుంటుంది మనతోని పుష్పరాజ్, ఎట్లుంటుంది మనతోని చెప్పు,
తగ్గేదే లేదంటుండు కాదు, తగ్గేదే లేదంటుండు కాదు.
తగ్గేదేలే.
ఎట్లా తెలుసు మామ నీకు? సో మామ
పుష్పరాజ్ అంటే మరి తగ్గేదే లేదు డైలాగ్ ఉండదా మరి?
అల్లు అర్జున్ మామ హీరో, ఇక్కడ నీకు నేను హీరో మామ, ఇక్కడ నీకు నేను హీరో మామ.
చక్కని దానా చుక్కని కానా నీ చిక్కుల.
నీకు అర్థమవుతుంది అది కదా, ఏమంటారా బేటే?
మొత్తం పెద్ద
అంతే అన్న.
అప్పుడు అల్లు అర్జున్
పెద్ద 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 బిస్కెట్లు వేస్తుండు చూడండి గైస్.
అమ్మా బిస్కెట్ అంట. ఏమ్మా బిస్కెట్ అయితే నీ గురించి కేక్ ఎందుకు తీసుకొని వస్తా నాకు ఇంకా అర్థమవుతలే, ఇది చెప్పు అమ్మా.
అంటే బిస్కెట్ తేయకుండా కేక్ తెచ్చిండని బాధపడుతుండు.
బాధపడతలేమమ్మా, నీకు కేక్ కట్ చేయాలి, కొన్ని షేర్ చేయాలి, ఇట్లా కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడు, అదంతా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలన్నమాట నీ గురించి వీడియో. సో ఇలా YouTube start చేసిన రోజు మర్చిపోయినావా అనుకుంటాను, నీకు గుర్తులేదు, తాగుతున్నావు రోజు 90లోను
నా
తాగుదాం మందు తాగుదాం, ఊగుదాం కలిసి ఊగుదాం.
అన్నీ అర్థమవుతున్నాయి నాకు.
ఈరోజు అంటే ఎంత స్పెషల్ డే అంటే, మేము ఫస్ట్ టైం ఈరోజు కాదు, 4 years back మేము YouTube start చేసినాం. ఇప్పటికీ 5th year మేము ఫస్ట్ నా బర్త్డే రోజే YouTube start చేసినాం. ఫస్ట్ ఏ దాంతో అనాథాశ్రమంలో.
అనాథాశ్రమం పోయినాము ఒకప్పుడే, మంచి హెల్పింగ్ వీడియోలు చేసిన, మంచి గుడిలో వీడియోలు చూపించిన.
నా లైఫ్లో నేను ఫస్ట్ టైం నేను అనాథాశ్రమంలో అప్పుడు అంటే ఇట్లా
ఇంకొకటి బల్కంపేట ఎల్లం, ఈమె ఉండేది ఏడో తెలుసా, కృష్ణానగర్ వెంకటగిరిలు ఉంటుంది ఈమె. బల్కంపేట ఎల్లమ్మ గుడి తెలియదు మాకు, గుడి చూపించిన ఆ అమ్మవారి దయ మా మీద ఎంత చూపించింది కాబట్టి ఈరోజు ఎంత మంచిగా ఉన్నాం, ఎంత హ్యాపీగా.
అప్పట్లో మా దగ్గర రూపాయి లేవు, కానీ మేము అనాథాశ్రమంలో అప్పుడు అంతా డొనేట్ చేసినాం.
జీరో మేము, జీరో కావాలంటే డొనేట్ చేసినాం మళ్ళా. ఇంకొకటి మీకు ఫోటోలు వేస్తాను నేను, లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ ఫోటోలు అన్నీ వేస్తుంటాం.
అప్పుడు ఎట్లున్నాం తెలుసా, చిన్న పిల్లలు లెక్క.
ఏం తెలియదు యూట్యూబ్ మీద అంత అసలు ఏం లేకుండే
ఇప్పుడు కూడా చిన్న పిల్లలు నిబ్బా నిబ్బేసే కానీ
కానీ ఆ టైంలో కూడా అసలు చాలా చాలా స్పెషల్ పెట్టుకొని వీడియోలు చేయాలి చేయాలి చేయాలని చాలా కష్టపడ్డాం, చాలా ముంగటికి వెళ్ళాలని చెప్పి ప్రయత్నించినాం. ప్రయత్నించి ఈరోజు మాకు అనేది ఒక సక్సెస్ అని దొరికింది, సక్సెస్ అని దొరికింది.
ఇక్కడ
మంచి దొరికింది. అప్పుడు ఇదే రోజు 0 సబ్స్క్రైబర్స్ తో స్టార్ట్ చేసినాం. ఇదే రోజు 300K subscribers, అంటే 3 లక్షల సబ్స్క్రైబర్స్ మనసును మేము గెలుచుకున్నాం అనమాట, దోచుకున్నాం.
దోచుకున్నాం మేము.
ఎట్లా అంటే మీరు మాకేమనైతే చూసి చాలా ఆదరిస్తారు, మాకేమనైతే చూసి చాలా ఆదరిస్తారు, చాలా సపోర్ట్ ఇస్తారు. మాకేమైనా కానీ ఫస్ట్ ఏమైంది అని చెప్పి క్లారిటీగా క్వశ్చన్లు చేస్తారు, ఆన్సర్లు చేస్తారు.
మీ వల్లనే
అసలు మమ్మ ఒకటి తెలుసా, ఆన్సర్లు చేస్తారు, క్వశ్చన్లు చేస్తారు, మొత్తం వాళ్ళే చేస్తారు, మళ్ళీ మనకు సపోర్ట్ ఇస్తారు.
ప్రతి ఒక్కటి మీరే చేస్తారు.
ప్రతి దానికి కూడా బరాబర్ నీ గురించే నిలబడతారమ్మా.
ఒక మాట చెప్పాలంటే మా ఆనందానికి కారణమే మీరు, మా ఆనందానికి కారణమే మీరు.
మీరు మీరు ఒక్క మాటలో కాదు, 100 మాటల్లో ఒక్క మాట కాదు అమ్మ. ఇగో వీళ్ళకి బిలియన్స్ పెట్టినా సరే తక్కువ అమ్మ మాటలు.
తక్కువనే నిజంగానే.
ఎందుకంటే గైస్ మీరు ఒక్కళ్ళు లేకపోతే మేము ఈరోజు జీరో, ఓపెన్గా చెప్తున్నాం. మీరు ఒక్కళ్ళు గిట్ట మాకు సపోర్ట్గా లేకపోతే ఈరోజు మేము జీరో. జీరో కాదు కానీ ఇట్లా బెడ్ మీద కూర్చోకపోతున్నాయి. మీ అన్ని పాత వీడియోలు అన్నీ చూసి రూములో
పాత అప్పుడైతే మేమైతే ఎట్లుండే మీ అందరికీ తెలుసు.
తెలుసు. అంటే మేము ఎందుకు ఈ సందర్భం వచ్చింది, ఎందుకంటే youtube start చేసిన రోజు, ఇంకోటి మా బర్త్డే, ఈ మా బర్త్డే రోజే నేను ఎందుకు క్రియేట్ చేసినా కూడా తెలియదు కానీ సో క్రియేట్ చేసిన కానీ
ఇప్పుడు మేము ఎట్లా ఉన్నాం. కానీ ప్రతి బర్త్డేకి మేము ఇది గుర్తు చేసుకుంటాం.
గుర్తు చేసుకుంటామంటే మమ్మ ఇది మమ్మ మన ఇద్దరం కాదమ్మా, 3 లక్షల మంది మనకు తోడయ్యారు మమ్మ.
అదొక స్పెషల్ మూమెంట్.
నీకు అర్థమైంది?
3 లక్షల మందితో మాకు ఒక క్యూట్ ఫ్యామిలీ మేము నలుగురుగా.
ఫ్యామిలీ కాదు మమ్మ ఇది, ఇది మన గుండెకాయ మమ్మ, ఇది మన గుండెకాయ మమ్మ ఈ జనాలు.
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలే. అదే మీ అంత పెద్ద ఫ్యామిలీతో మాది కూడా ఒక చిన్న క్యూట్ ఫ్యామిలీ అయితే తయారైంది ఇప్పుడైతే కదా.
కానీ ఆమమ్మ ఇద్దరు పిడగాలతోని ఇద్దరు పిల్లలతోని మేము ఇద్దరం ఉన్నప్పుడు
అదే 4 అయినా మేము 3 నుంచి 4 ఇద్దరే ఉండే. దాని తర్వాత ముగ్గురం అయినాం, ముగ్గురు నుంచి ఇప్పుడు నలుగురం అయినాం.
ఇద్దరు నుంచి youtube start చేసి ఈరోజు నలుగురం అయినాం మేము. అసలు దేవుడు మాకు చాలా మంచి దారి చూపించిండు. కానీ ఇప్పుడు కూడా మాకు బాధ లేదు.
లాస్ట్ బర్త్డేకి డుబ్బు చిన్నగా ఉండే, ఇప్పుడు ఈ బర్త్డేకి పోటు బేబీ చిన్నగా ఉండు.
ఈ బేబీ చిన్నగా ఉంది.
సేమ్.
సో గైస్ ఇంకొకటి ఏంటంటే మేము youtube start చేసినాం కాబట్టి ఈరోజు ఇంత మంచిగా ఉన్నాం. సో కొంతమంది ఏంటంటే youtube start చేసినందుకు నీ లైఫ్ అట్లయింది ఇట్లయింది అని కొంతమంది ఎట్లా అంటే ఒక 0% అరే ఏం ఎదగలేడు ఏం చేయలేడు అనుకుంటారు. అది నాకు తెలుసు, నేను ఎదిగిన్నో ఎదగలేనో, నేను ఎంత మంచిగా ఉన్నానో కూడా అన్నీ నాకు తెలుసు.
మా వరకు అయితే మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం.
మేము హ్యాపీగా ఉన్నాం. మేము మా నలుగురితోని, నా పిల్లలతోని నేను చాలా హ్యాపీగా ఉన్నా.
బెటర్ స్టేజ్లో.
నా పిల్లలతోని నేను చాలా హ్యాపీగా ఉన్నా.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే.
చాలు నాకు. ఇప్పుడు మళ్ళీ బర్త్డేలు కూడా మంచిగా 3-4 ఇయర్స్ నుంచి మంచిగా బర్త్డేలు కూడా జరుపుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉన్నాం.
ప్రతి ఒక్క బర్త్డే, ప్రతి ఒక్క మూమెంట్, ప్రతి ఒక్క బర్త్డే యూట్యూబ్లో ఉంది.
మేము ఇది 100% ఇది ఎందుకు షేర్ చేస్తామంటే మమ్మ ఇంకొకటి 100% ఎందుకు షేర్ చేస్తాం చెప్పు, ఎంత చేస్తాం చెప్పు, చెప్పు నువ్వు.
ఎందుకు చేస్తావు? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నేను యూట్యూబ్ పెట్టినా కదమ్మా ఈరోజు యూట్యూబ్ పెట్టినా అంటే
అంటే నా సంతోషం గురించి కాదా?
నీ సంతోషం గురించి అసలు నాకు వద్దు కూడా వద్దు, నువ్వు ఎక్కువ మాట్లాడితే నాకు వద్దే వద్దు నువ్వు. మీ అమ్మ నువ్వు నాకు వద్దు.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
నాకు ఏంటంటే సబ్స్క్రైబర్స్ మెయిన్. సో సబ్స్క్రైబర్స్ ఇచ్చే ప్రిఫరెన్స్ నేను సబ్స్క్రైబర్స్కి ఇస్తా, కానీ నీకు ఇచ్చే నీకు ఇస్తా. నాకు ఏం లేదు అమ్మ, ఇద్దరు ఇగో ఒకటి నువ్వు, ఒక గుండెకాయ నేను అమ్మ, ఒక గుండెకాయ సబ్స్క్రైబర్స్. ఎందుకు సబ్స్క్రైబర్స్ అంటున్నా చెప్పు అమ్మా? ఈరోజు మనం ఇంత మంచి అన్నం తింటున్నాం అంటే వాళ్ళు కారణం,
వాళ్ళు తిని ఈ స్టేజ్లో వచ్చినాం కాబట్టి మీరే,
వాళ్ళు కారణం. వాళ్ళు లేకపోతే మనం లేమమ్మా.
అందుకని నాకు తెలుసు కదా.
యూట్యూబ్ మీరు ఒకటి, బల్కంపేట ఎల్లమ్మ దయ ఒకటి, నేను ఇదైతే మర్చిపోను.
కానీ దేవుడి దయ ఇంకా గ్రేట్ సక్సెస్ మాకు ఇంకా.
గ్రేట్ సక్సెస్ కాదని లైఫ్లో ఎప్పటికీ కూడా ఇంత మంచిగా నేను ఎదుగుతా అని చెప్పి నాకు తెలియదు. ఆ బల్కంపేట ఎల్లమ్మ దయ మంచిగా అయినా. సో రేపు కూడా నేను వీడియో పెడతా గుడికి పోయి. సో కేక్ కట్ చేద్దాం, తర్వాత నీతో మాట్లాడతా తర్వాత నీతో మాట్లాడతా.
నన్ను ఎందుకు కొడుతు, నన్ను ఎందుకు కొడుతు
హ్యాపీ బర్త్డే. నీకు ఎన్ని ఇయర్స్?
కొట్టవా?
నీకు ఎన్ని ఇయర్స్?
నేను చెప్పా.
సరే, సరే, అలాగే అలాగే చెప్పు.
అమ్మాయిల ఇయర్స్ చెప్పదు, అమ్మాయిల నీకు కూడా చెప్పా, నువ్వు అబ్బాయి కదా.
వాళ్ళకి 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 చెప్పు, వాళ్ళకి చెప్పు, నాకు చెప్పు, చెప్పే. సరే, ఎన్ని ఇయర్స్?
23.
20. 1 2 3 4 1 2 3 4 4 5 6 7 8 9 10.
గట్టి
టింగ్ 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 టింగ్. అయిపోయినాయి గైస్, లెక్క పెట్టుకోరు మీరే, కామెంట్లో పెట్టుర్రు, లెక్క పెట్టుకొని. మెయిన్ నాకు ఇంకొకటి ఏంటంటే కామెంట్ కొట్టుర్రి, లైక్ కొట్టుర్రి,
అంటే ఎన్ని ఇయర్స్ అని దాన్ని బట్టి కొట్టిండు, అందుకని కామెంట్
కామెంట్ పెట్టుర్రి. మంచి గివ్ అవేలు కూడా మీకు చెప్పిన మొన్న కూడా పాత వీడియోలో గివ్ అవేలు ఇస్తా అని చెప్పి. నాకు కామెంట్లు ఏంటంటే మీరు ఎక్కువ పెట్టాలి, ఒక 3K 4K comments పెట్టారనుకో నెక్స్ట్ లెవెల్ గివ్ అవేలు, మెంటల్ గివ్ అవేలు. మళ్ళీ ఒక్క రూపాయి కూడా మీరు ఇన్వెస్ట్ చేయకూడదు, ఏం చేయకూడదు, జస్ట్ నేను గివ్ అవేలు ఇస్తా కామెంట్స్ వల్ల. సో కేక్ అయితే కట్ చేద్దాం. Happy birthday to you, happy birthday Sanjana.
నేను చేయను.
DJ Kiran from Old City.
Bye bye కాబట్టి సంజన, బాయ్ కాబట్టి.
చాక్లెట్ కేక్ ఎందుకు లేదు?
అన్ని కేకులు తీసుకున్నా సార్. కేక్ చూపి రైట్ రా.
మీకు ఒకటి చెప్పాలంటే ఇది మా 6th year birthday. ఎందుకంటే పెళ్ళి కాక ముందటి నుంచి మేము సెలబ్రేట్ చేసినాం, కానీ పెళ్ళి అయిన తర్వాత మీతో స్టార్ట్ చేసిన మూమెంట్ అయితే 5 years.
So guys ఇది కేక్ సంజనాది అనమాట. అమ్మా నాకు దావత్ చెప్పినా అనుకో, ఇట్లా గుద్దింది అనుకో, అప్పుడు చూపిస్తాను మీకు, గుద్దిన తర్వాత చూపిస్తా కేక్.
నిన్ను కోయాలా కేక్ కోయాలా?
నన్ను ఎందుకోసం అమ్మ కేక్ నీ పోయింది అమ్మ, బర్త్డే పూట కూడా జోకులు వేస్తుంది చూడు గైస్. అరే నీ అమ్మ
నువ్వు ఊరుకోమా.
చూడు గైస్, ఇది ఏం టార్చర్ నాకు అర్థం కాదు. కేక్ తీసుకొని రావాలా, పైసలు పెట్టి అన్ని చేయాలి, కానీ ఇప్పుడు మళ్ళీ ఊపాలి ఈమె. Happy birthday to you Sanjana, happy birthday to you Sanjana.
అది ఊపలే నేను ఇంకా.
ఏం ఊపాలి కదా, ఆరిపోతుంది అని. సో గైస్ బర్త్డే బాబా
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఊపలేదు అనుకున్నా నేను.
అది వలుగుతుందా అమ్మ? నీకు సైకో తెలుసా? అరే నువ్వు ఏం కొట్టినావురా నాయనా, ఇగో ఇదో ఊరికొచ్చిందిరా మామ, నట్టు వచ్చిపోయింది రాళ్ళకెళ్ళి. మూవీ చాలా మగరా ఆడతారే వీడు. కొయ్. సో అమ్మ నువ్వు మంచిగా నాకు దావత్ ఇవ్వకపోయినప్పుడు చెప్తామమ్మా. ఇప్పుడు నేను నాకైతే దావత్ కావాలమ్మా, ఓకేనా? నాకు దావత్ కావాలా?
నేను నీకు పెట్టాలి, నువ్వు నాకు పెడుతున్నావు.
ఇన్నరా ఇన్నరా ఎంత పెద్ద తెలుగు ఏమది? ఈమె నాకు పెట్టాలంట.
కట్
బర్త్డే ఓవర్ది, బర్త్డే ఓవర్ది. ఇప్పుడు క్వశ్చన్ చేస్తా
కట్ చేసినాక ఫస్ట్ నేను నీకు పెట్టాలా, దాని తర్వాత నువ్వు నాకు పెట్టాలా?
పిచ్చిదా? బర్త్డే ఓవర్ అయితే అలా పెడతాం ఫస్ట్.
అవునా?
అట్లా హ్యాపీ బర్త్డే మా అమ్మ.
Thank you అమ్మా.
నాకు
పట్టు.
ఎక్కువ పెట్టే కొంచెము. నీ అమ్మ తక్కువ తక్కువ పెడుతుంది.
ఇగో
ఛీ, నీ అమ్మ గింత నేను తినను మామ, ఇంకా నాకు ఎక్కువ కావాలి.
పట్టు. ఆగు. పట్టుకో.
ఎంత తెలివి తక్కువ కొంచెమైనా సరే ప్రేమతో పెట్టినా కదా మా అమ్మ అనొచ్చు కదా, అనదు అనదు, ఎందుకంటే పెడుతుంది, నేను చెప్పింది చేస్తుంది అనమాట. అలా నువ్వు పోయాలి ఇప్పుడు. మరి నీ బర్త్డే కొత్తగా చేయాలి మరి నీ బర్త్డే ఎట్లా మామ? ఒకటి ఒకటి చేస్తా, ఒకటి.
వద్దు వద్దు, నా వైట్ షర్ట్ ఖరాబ్ అవుతుంది.
ఏ సరే వైట్ షర్ట్ ఖరాబ్ చేయ, ఒకటి ఒకటి ఒకటి.
నాకు దయ్యం తయారు చేస్తావు నువ్వు.
ఆగు మమ్మ, నువ్వు ఆగు, నీకు ఏం తెలుసు, నువ్వు ఆగు. నేను ఫోటోలు తీస్తున్నాను బిడ్డ, ఆగు.
నన్ను ఏ
అరే ఆగే, నువ్వు ఆగు. నీకు బర్త్డే ఎట్లుంటుంది? నీ బర్త్డే అంటే ఇగో చూడు కాదు ఎట్లుంటుంది. హ్యాపీ బర్త్డే టు you. ఆగు నువ్వు ఆగు అన్న, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నువ్వు
ఇప్పుడు చూడు గైస్, చూడు ఎట్లుంటుంది సంజన. ఆగు ఆగు, అను అను అను
లిప్స్టిక్ పెట్టుకున్నా.
అను, నువ్వు అను అను.
మీసాలు మీసాలు.
ఆగు మమ్మా, మనకి మీసాలు ఉండద్దా నీకు? చూడు గాయస్, మీసాలు కూడా పెట్టిన. ఎట్లుంటుంది మనతోని? కార్తీక్తో మజాక్ అనుకుంటున్నాను.
ఇప్పుడు నేను నీకు పెడితే ఎట్లుంటుంది తెలుసా?
నాకు పెడితే నేను కొడతాను నేను అప్పుడు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సో ఇంకా ఏమైనా షేర్ చేయాలనుకుంటే నీ మనసులో నుంచి ఏమైతే
కాదు, ఇన్ని బర్త్డేలు నీ స్పెషల్ బర్త్డే మూమెంట్ చెప్పు.
ఏముంటుంది నీతో అసలు నాకు అర్థం కాదు. నువ్వు అసలు ఎవరు
చీ, సిగ్గులేదు సిగ్గులేదు, జరుగు.
ఎవరు మనం? సంజనా సింగ్ ఏమనేనా? ఏమనేనా గైస్? ఏమన్నా సంజనా సింగ్ అంటే ఏమో కొత్తగా చూస్తున్నాండి మిమ్మల్ని, ఏమో మాకు మీరు తెలియదు. ఎక్కడైనా చూసారా మీరు? సంజన అరే అరే కార్తీక్ వాళ్ళ వైఫ్ మీరేనా? ఇప్పుడు అర్థమైంది. సంజన అరే అరే కార్తీక్ వాళ్ళ వైఫ్ మీరేనా? ఇప్పుడు అర్థమైంది.
కాదా అయితే కార్తిక్ స్మైలీ,
ఎవరు నేను? నా పేరు చింటూ స్మైలీ కదా.
చింటూ స్మైలీ ఎప్పుడు పెట్టుకున్నావు?
నీ పేరేం పేరు?
నా పేరు సంజన కాదు,
ఏం పేరు మరి? నువ్వెప్పుడు పెట్టుకున్నావు మరి పేరు మార్చేసి?
కొత్త పేరు మీరే చెప్పండి గైస్, పెట్టుకుంటా.
Mona Lisa.
Mona Lisa, Mona Lisa,
Hello, love you బచ్చే.
Mona Lisa, Mona Lisa అంట.
పోయి పోయి అదే పెట్టి నేనేమో లవ్ you బచ్చా. వద్దు అమ్మ, మోనాలిసా వద్దు, ఏమొద్దు.
సరే సరే, నా ఫేవరెట్ బర్త్డే ఏమంటూ లేదు, అంటే బర్త్డే అంటూ ఫేవరెట్ బర్త్డే
అంటే అన్ని బర్త్డేలో బెస్ట్ బర్త్డేలో ఒక మూమెంట్ చెప్పు. ఇన్ని బర్త్డే అంతేనా?
YouTube create చేసిన మూమెంట్ నాకు అదొక్కటే.
నాకైతే నా పిల్లలు నా 2 years
ఎందుకంటే మనకి లైఫ్ ఇచ్చింది, మనకి లైఫ్ ఇచ్చింది యూట్యూబ్. యూట్యూబ్ క్రియేట్ చేసిన రోజు
నాకు ప్రతి ఒక్క బర్త్డే స్పెషలే. ఎందుకంటే లాస్ట్ టైం ఏమో డుగ్గు ఉండే, ఫస్ట్ ఏమో యూట్యూబ్ ఉండే, ఫస్ట్ ఏమో ఈయన ఉండే, సెకండ్ ఏమో యూట్యూబ్ వచ్చింది, థర్డ్ ఏమో డుగ్గు వచ్చిండు, ఫోర్త్ ఏమో ఇప్పుడు పేరు పెట్టలే కాబట్టి చెప్పలేము.
ఇంకో బేబీ వచ్చింది, ఒకటి వచ్చింది.
ప్రతి ఒక్క బర్త్డే నాకు స్పెషలే.
సో గైస్, ఇది మా birthday celebrations. So do like, share and subscribe. djkarthiksmiley46. నువ్వు చెప్పు అంటే అసలు ఏం చెప్తలేదు.
కాదు
రేపొద్దునైనా సరే చెప్పు,
ఇప్పటి నుంచి అయితే మంచి మంచి వీడియోస్ వస్తాయి గైస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
మీరైతే అసలు నిజంగా చెప్తున్నా,
మేము మామ కామెంట్ చేయమని చెప్పు మామ, నువ్వు చెప్తుంటారు నువ్వు కామెంట్ జయ సంజన జయ సంజన అని చేయమని చెప్పు.
వద్దు వద్దు, అంత వద్దు, కానీ కామెంట్లు అయితే చేయండి గైస్. మీకు నచ్చినట్టు కామెంట్లే, నచ్చినట్టు అంటే తిట్టకండి, ఎన్ని తిడితే మళ్ళీ నేను బాధపడతా బర్త్డే రోజు. కామెంట్లు అయితే వేయండి.
సో గైస్ మీరు
ఎన్ని కామెంట్స్ వస్తే ఒకవేళ టైం ఉంటే ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై ఇస్తా.
ఇంకొకటి టైం ఉంటే కాదు, టైం ఉన్నా లేకపోయినా సరే మనం ఒక 3-4 కామెంట్లు సెలెక్ట్ చేసుకొని గివ్ అవే ఇద్దాం అమ్మ.
పక్కా ఇస్తా.
ఒక 1000 1000 2000 మన కామెంట్ నచ్చేసింది, వాళ్ళు 2000 ఉంది, 2000 ఇద్దాం, హెల్ప్ అయితే చేద్దాం 100%.
సరే గైస్, ఇప్పుడు కార్తీక్ చెప్పిండు కదా, పక్కా 100%.
మీరు పోయిన కామెంట్లు కూడా నేను ఎంతైతే ఎక్స్పెక్ట్ చేసినో అంత చేయలేరు అనమాట. ఇప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేసే దానికన్నా డబల్ ట్రిబుల్ చబాల్ రావాలి. ఒక్క 6000 కామెంట్స్ నేను టార్గెట్ ఇస్తున్నా, అట్లా ఏరి, ఎందుకంటే లక్షల మంది వీడియో చూస్తారు కానీ కామెంట్లు తక్కువ చేస్తారు.
ఇంకొకటి నేమ్ రివీల్ చేయలే ఇవన్నీ, ఇంకా బాయ్ గర్ల్ కూడా మీరు ఎక్స్పెక్టేషన్.
మీ ఎక్స్పెక్టేషన్ లేవు అసలు, మీరు కామెంట్ చేస్తలేరు అసలు. అదేమో చెత్త కొట్లాడైతే దాని గురించి దాని మీదే పడ్డారు కానీ అంత లైట్. సో గైస్ మీరు ఏం చేయాలంటే బాబీ బేబీ బాయా గోలా ఏంది అది కామెంట్లు చేయరి, హ్యాపీ బర్త్డే అని చెప్పురి.
ఇప్పటి నుంచి అయితే గోలా మీకు ఇంకొకటి ప్రతి ఒక్కటి ఇప్పుడు ఇప్పటి నుంచి బేబీ బాయా గర్ల్ అది కూడా రివీల్ చేస్తాం.
సో మెంటల్ అవుతుంది అనమాట,
మెల్లిగా జర్రా మీకు పెద్ద ట్విస్ట్ ఇవ్వాలా ఈ దాంతో స్టార్ట్ ట్విస్టులు.
మెంటల్ ఇంకేమైనా షేర్ చేయమా పాపమ్మ, మా నీ గురించి ఇవాళ బర్త్డే మామ అనేది.
ఇంకేం షేర్ చేయాలి? పెళ్ళైనాక అన్నీ పోయినాయి నాకు. ఇంకేం ఇంట్లోనే ఉంటే తింటామంటే ఇంకే షేర్ చేసుడు ఏముంది నా బతుకు.
So do like, share and subscribe. Please comment, please comment, please comment, please comment. Bye.